గురువుగారు, అమావాస్య రోజు పిల్లలు పుట్టకూడదు అంటారు. అసలు పుడితే ఏమైతుంది?
అమావాస్య రోజున పిల్లలు పుట్టకూడదు అని శాస్త్రంలో ఎక్కడా లేదమ్మా. దేవుడు సృష్టిలో ప్రతిరోజు చాలా అమూల్యమైనటువంటిది. కృష్ణ అష్టమి, కృష్ణాష్టమి, కృష్ణుడు పుట్టాడు ఆ రోజు. నేను కూడా అదే రోజున పుట్టాను. అష్టమి రోజున పుట్టకూడదు అంటారు, కష్టాలు ఎక్కువ అంటారు. అలాగే నవమి కష్టాలు ఎక్కువ అంటారు, నవమి రోజున ప్రయాణం చేయకూడదు అంటారు. శ్రీరామచంద్ర ప్రభు నవమి రోజున పుట్టాడు. డెలివరీలు ఎక్కడన్నా ఆపేస్తామా? న్యాచురల్గా వచ్చేది అమావాస్య రోజున డెలివరీ. డాక్టర్స్ పాపం మేమంతా కూడా ఫలానా డేట్ ఇస్తాం. ఆ డేట్ ఇస్తే ఆ డేట్కి పుడతారు కదా. దాన్ని అమావాస్య రోజున పుట్టకూడదని చెప్పేసి నెక్స్ట్ డేకి పోస్ట్ పోన్ చేయించే వాళ్ళు కూడా ఉన్నారు, ట్రై చేస్తున్నారు.
అవును.
ముహూర్తాలు వీళ్ళే జ్యోతిష మహా పండితుల్లాగా, డాక్టర్ల కంటే గొప్ప పండితుల్లాగా ఇప్పుడున్న జ్యోతిష పండితులు బిల్డప్లు ఇస్తారు. జనం కూడా ఎలా మారిపోయారంటే వీళ్ళ దగ్గరికి ఫస్ట్ జ్యోతిష్కుడి దగ్గరికి అమాయకుడిగా వెళ్తారు. వీళ్ళు శని నాలుగో ఇల్లు, గురుడు నాలుగో ఇల్లు, గురుడు మూడో ఇల్లు అని చెప్తారు ఈ సొల్లుగాళ్ళు. ఎందుకంటే మామూలుగా చెప్పొచ్చు కదా, ఆడికి ఎందుకు ఏదో మేము ప్రత్యేకత, మేము సబ్జెక్ట్ వచ్చని. ఇప్పుడు జనాలు కూడా పరమ సొల్లుగాళ్ళు అయిపోయారు. వాళ్ళు కూడా గురువుగారు గురుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు, శని మూడో ఇంట్లో ఉన్నాడు, చేసేయచ్చండి ఆపరేషను, లేకపోతే పోస్ట్ పోన్ చేసేయచ్చండి అని అడుగుతున్నారు. శిల్పారెడ్డి అని ఒక ఆమె నాకు అమెరికాలో ఉందన్నమాట శిష్యురాలు. వాళ్ళ అమ్మాయికి పుట్టేటప్పుడు నన్నే ముహూర్తం పెట్టమంది. ముహూర్తం పెట్టమన్నప్పుడు డాక్టర్ చెప్పేది వింటలేదు, నేను చెప్పేది వింటలేదు. నేను ఇలా కాదమ్మా అని ఆమె జ్యోతిష్యం వచ్చినట్టు గురువుగారు శని ఇక్కడ ఉన్నాడు కదండి, అక్కడ ఉన్నాడు కదండి, ఇదండి అదండి అని చెప్పేస్తుంది. ఓకే అమ్మా, వెరీ గుడ్ అన్నాం. ఆ తర్వాత నార తీసి ఎండబెట్టిన తర్వాత గురుగారు మీరే మొత్తం పెట్టండి అన్నారు. ఆ తర్వాత పెట్టాం. ఇప్పుడు బ్రహ్మాండంగా ఆపరేషన్, సెజారియన్ ఆపరేషన్ బాగా జరిగింది. ముఖ్యంగా వీళ్ళంతా చేయాల్సిన పని ఏంటంటే జ్యోతిష్కులు నోరు మూసుకొని డాక్టర్లకి సలహాలు ఇవ్వకూడదు. వీళ్ళు డాక్టర్, ఇది న్యాచురల్ ప్రక్రియ, దేవుడు పెట్టేటటువంటి ప్రక్రియ. ఆ యొక్క ఎవరు ఎప్పుడు భూమి మీద పుట్టాలో దేవుడు డిసైడ్ చేస్తారు. ఆ టైంలో న్యాచురల్గా పుడతారు. వీళ్ళెవరు ముహూర్తాలు పెట్టడానికి, వీళ్ళు పెట్టేసినంత మాత్రాన్ని మారిపోతాయా? మంచోడిని చెడ్డ ముహూర్తాల్లో పెట్టేస్తే చెడ్డోడు, మంచి ముహూర్తాల్లో పెడితే వీళ్ళ ఫేట్లు మార్చేస్తారు ఈ గాడిదలు. కాబట్టి ఈ అన్నీ నాన్ సెన్స్ అనమాట, ఇలాగ ఎక్స్ట్రాలు చేసేవాళ్ళు. కాబట్టి అమావాస్య కూడా చాలా మంచి రోజు. తమిళనాడులో అమావాస్యను కూడా మనం ఇచ్చేస్తాం. ఒకానొక సమయంలో అమావాస్య అంటే భయపడి చచ్చేవాళ్ళు, ప్రయాణాలు చేసేవారు కాదు.
అవును.
తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కడు ఎప్పుడు అమావాస్య వస్తుందా అని చెప్పేసి జపాలు చేసుకోవడానికి పోతున్నాడు. అలంపురం దేవాలయంలో కూడా హోమాలు చేసేస్తున్నారు. గాణగాపురంలోనేమో పౌర్ణమికి హోమాలు చేసేస్తున్నారు, అలంపురం ఏమో అమావాస్యకి చేసేస్తున్నారు. క్యాష్ కలెక్షన్ వస్తుంది కదా, వాళ్ళని చూసి ఇంకా అందరూ అమావాస్యను మొదలుపెట్టారు. దేవాలయాలే చేసేస్తున్నారు, మేమెందుకు చేయకూడదని డూప్లికేట్ గాళ్ళు, దొంగ పీఠాల వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అందరూ మొదలెట్టేశారు. కాబట్టి న్యాచురల్ ప్రక్రియ అమావాస్య రోజున పుట్టినటువంటి పిల్లలు ఏమవుతారంటే, ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుడుతుంది, సీఎం జయలలిత నా ఫేవరెట్ హీరోయిన్, నా ఫేవరెట్ గురువు. నేను ఐఐటిలో చదువుకుంటున్నప్పుడు మరి మద్రాస్లో ఆమె మమ్మల్ని ఐఐటికి వచ్చి కాన్ఫరెన్స్లు పెట్టి స్పీచ్లు ఇచ్చి చీఫ్ గెస్ట్ కింద వచ్చి మా స్టూడెంట్స్ని తీసుకెళ్ళి ఆమె చదువుకున్న స్కూల్స్ చూపించేది మాకు బెంగళూరులో. రోజరీ కాన్వెంట్లో చదివింది ఆమె. ఆ తర్వాత బుక్స్ ఇచ్చేది మాకు చదవండిరా అని. ఆమె అమావాస్య రోజున పుట్టింది. మరి సీఎం అవ్వలేదా? హీరోయిన్గా దుమ్ము దులిపేసింది. మహానటి సావిత్రి, మహానటి వాణిశ్రీ అంటాం. ఓకే, వాళ్ళ తప్పకుండా వాళ్ళని గౌరవిస్తాం. సీఎం జయలలిత అంటే ఒక బ్రాండ్. ఎలా ఆమె ఒకేసారి సంతకం పెట్టిందంటే 4,32,000 మందిని ఎన్టీ రామారావు గారు కూడా చేయలేకపోయారు. మర్యాదగా ఉద్యోగస్తులందరినీ డిస్మిస్ చేసి పడేస్తాను, మీ స్ట్రైక్ ఆపండి అంది. ఆపలేదు. ఆగపోతే సైన్ చేసి పడేసింది అంతే. సైన్ చేస్తే డిస్మిస్డ్ మొత్తం అందరూ, మెంటల్ ఎక్కిపోయింది అందరికీ. ఉత్తిత్తి సీఎంలు అందరూ అలా జడిపిస్తారంతే, వీళ్ళకంత సీన్ ఎక్కడుంది, మమ్మల్ని తీసేసి మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకున్నారు. ఒక ఆర్డినెన్స్ని పాస్ చేసింది, ఒక జీవోని పాస్ చేసింది, తీసి పడేసింది. సో అమావాస్య రోజు పుట్టిన వాళ్ళకి ఆడపిల్లలు పుడితే ఆదిశక్తులు అయిపోతారు. ఆమె దడదలు అడిచిందా మరి? ఆమె చెప్పులు ఖరీదే 10 లక్షలు. మరి అలా ఉంటుంది. అలాగే మగోడు పుడితే ఏమంటారు? రాజన్న అవుతాడట, మహారాజన్న అవుతాడట, లేకపోతే దొంగ అన్న అయిపోతాడంట, గజ దొంగ. అంటే దొంగ అయిపోతాడంటే అయిపోయారు మరి చాలామంది ఉన్నారు అలాగ అయిపోయిన వాళ్ళు. అయితే రాజు అయిపోతున్నారు, అంటే ఒక జిఎం పోస్టులకు మంచి మంచి పోస్టులకు వెళ్తున్నారు. లేకపోతే శుభ్రంగా దొంగ బుద్ధులు వచ్చేస్తున్నాయి, కన్నింగ్ బుద్ధులు వచ్చేస్తున్నాయి. ఏదైనా సరే ఈ అమావాస్య అనేటటువంటిది మనకి ఏమిటంటే భూతాలకి, దెయ్యాలకి, ప్రేతాత్మలకి, క్షుద్రదేవతలకి వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. కాబట్టి అమావాస్య రోజున పుడితే వీళ్ళకి ఆ బుద్ధులు వస్తాయి. అంటే ఇప్పుడున్న వారాహి అమ్మవారి పీఠాలు పెట్టి, ప్రత్యంగిర అమ్మవారి పీఠాలు పెట్టి వీళ్ళంతా దోపిడీలు చేస్తున్నారు చూడు, వీళ్ళంతా కూడా అమావాస్య బ్యాచ్ అనమాట. వీళ్ళంతా అమావాస్య రోజున పుట్టిన బ్యాచ్. అంటే వీళ్ళు మాయ చేస్తారు, రాహు బ్యాచ్ అన్న అవుతారు, లేకపోతే అమావాస్య బ్యాచ్ అన్న అవుతారు. ఎలా వీళ్ళంతా ఏం చేస్తారంటే ఫేట్లను మార్చేస్తాం, అదృష్టాలను మార్చేస్తాం, పూజలు చేసేస్తాం, మార్చేస్తాం. వీళ్ళకి ఒక ఠికానా లేదు వీళ్ళకి. కాబట్టి ఈ రకంగా అమావాస్య హోమాలు, హోమంలో ఏం మంత్రాలు చదువుతారు? స్కూల్లో పాఠాలు చదివితే డిగ్రీ వచ్చును, చేతికి పట్టా వచ్చును. అప్పుడు స్కూల్లో చదవలేదు, ఇప్పుడు మంత్రాలు. ఆ కాలం పోయింది. మా జగద్గురువులైనటువంటి భారతీ తీర్థ స్వాముల వారు పాపం వేద విద్యాభ్యాసం మొత్తం అందరికీ దగ్గరుండి నేర్పించేవారు. గురుగారు వేద పాఠశాలలు, శృంగేరి మఠాలు, కంచికామకోటి పీఠాలు ఇలా మంచిగా నేర్పించేవారు. అవన్నీ పోయినాయి. ఇప్పుడు అంతా ఎవడికి వాడే తంత్రం అనమాట. ఎవడిష్టం వచ్చిన మంత్రాలు ఆడు చదివేసుకోవచ్చు, ఎవడిష్టం వచ్చిన ఓం క్లీం క్లాం క్లీం ఇట్లాగనమాట అందరూ చదివేసుకోవచ్చు. వీళ్ళు వెళ్ళిపోయి జనాలు కూడా ఏంటంటే అబ్బా చేసేస్తారండి, అబ్బా బాగానండి, అసలు వీడు స్కూల్లో పాస్ అయ్యాడా లేదా, ఫస్ట్ వీడికి నోట్లో సరస్వతి ఉందా లేదా, ఇవన్నీ ఎవడో చూడడం అనమాట.
చదువుకున్నవాడు వాడు ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోతున్నారు, చదువుకున్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ మధ్యన చూడు కామాఖ్య గుడి నుంచి గెంటేశారు ఒకళ్ళని. ఇలాగ వీళ్ళందరూ ఇలాగ ప్రచారాలు చేసుకుని ఇవన్నీ అమావాస్య బ్యాచ్లు అమ్మ.
ఓకే.
కాబట్టి ఇవన్నీ అయితే అమావాస్య రోజున పుట్టిన వాళ్ళు ఏమి చెడిపోరు. మనము చేసేటటువంటి సాధన, పూర్వజన్మ కర్మలను బట్టి, మనకి మనం తిరిగేటటువంటి సొసైటీలో తిరిగే మంచి వ్యక్తులను బట్టి అమావాస్య రోజున పుట్టిన వాళ్ళు కూడా మంచిగా జనరల్ మేనేజర్స్, జిఎమ్స్ మంచి టాప్ పొజిషన్కి వెళ్తారు. దొంగలతో తిరిగితే దొంగ బుద్ధులు వచ్చి దొంగలైపోతాం. దొంగలంటే కన్నాలే ఎక్కర్లేదు, ఇంటికి కన్నాలే ఎక్కర్లేదు. మామూలుగా ఈ మంత్రాలు చేస్తాం, ఆ మంత్రాలు చేస్తాం, మరుగు మందులు ఇస్తాం, చేతబళ్ళు తీసేస్తాం, చేతబళ్ళు చేసేస్తాం. ఒక్కడ చదువు సంధ్యలు లేవు, అడ్డగాడిదల్లాగా తయారవుతారు వీళ్ళంతా. సో అలాంటి దొంగలు అయిపోతారనమాట. అయితే ఇటు లేకపోతే అటు. కాబట్టి amavasya is a good auspicious day which is respected by all the Tamilians. ఎప్పుడు కూడా తమిళియన్స్ ఆ రోజు నుంచే మనం మంచి పనులు చేస్తాం అన్నమాట. కొన్ని అతీత శక్తులు సాధించడానికి నిజమైన సాధకులకి ఉపయోగపడేటటువంటి రోజు అమావాస్య అమ్మ.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.